ఐదేళ్లు పదేళ్ళు ఉంటే ఈ రాష్ట్రం కూడా హైదరాబాద్ కంటే మిన్నగా తయారై తెలంగాణగా ముందుకు తీసుకుపోవాలి. నేను అనుకుంటే దుర్మార్గుడు వచ్చి ముద్దులు పెడితే మీరంతా మర్చిపోయి ఓట్లు వేసేసారు.
అదిగదిగో కదిలిండు మీరు.
పార్లమెంట్ ఎన్నికల్లో మన ఎన్డీఏ కూటమిగా Bharatiya Janata Party, Janasena, Telugu Desam party N D A కూటమిగా శాసనసభ్యుడిగా నేను, పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని చిన్ని శివనాథ్ గారు పోటీ చేస్తా ఉన్నారు. మనందరం నిజంగా ఓట్లు అడగాలని చెప్పంటే మన పార్టీకి, మన ఎన్డీఏ కూటమికి అర్హత ఉంది. ఈరోజు పరిపాలించిన వైసీపీ ప్రభుత్వ పార్టీకి ఏ మాత్రం కూడా అర్హత లేదు. మన పార్టీ అధికారం ఉన్నప్పుడు ఈ గ్రామంలో ఏ విధంగా అభివృద్ధి చేసే మనందరూ కూడా తెలుసు. ఇందాక బాబు ప్రసాద్ గారు మాట్లాడుతూ ఈ గ్రామంలో సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసిన, ఈ గ్రామంలో స్కూల్కి అదనపు గదులు కట్టినా, డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేసిన, ఖమ్మంపాటి నుంచి తాళ్ళూరుకి అగ్రికల్చర్ లైన్ వేసింది కూడా తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు. తప్పకుండా మరి ఈరోజు ఇంకా ఈరోజు సమస్యలు ఉన్నాయని చెప్తూ చెప్తా ఉన్నారు. డ్రింకింగ్ వాటర్ సమస్య ఇంకా ఉందని చెప్పి, ఇంటి స్థలాలు కావాలని చెప్పని, శ్మశాన వాటికి డెవలప్ చేయాలని చెప్పని, అదేవిధంగా ఎన్ఎస్పి కాలువ డ్రింకింగ్ మరి డ్రైనేజ్ మన ఇరిగేషన్ వాటర్ కూడా కావాలని చెప్పని అడుగుతా ఉన్నారు. తప్పకుండా ఆ సమస్యలు పరిష్కరిస్తాం. మనం ఒక్కసారి ఆలోచిస్తే మన ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం, చంద్రన్న బీమా ఇచ్చాం, చంద్రన్న పెళ్లి కానుక ఇచ్చాం, విదేశ విద్య ఇచ్చాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రద్దు చేసినాయి. మన ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా మహిళల కోసం సూపర్ సిక్స్ పథకం, ఆడపిల్ల నిధి కింద పద్దెనిమిది వయసు దాటే ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి మహిళ ఇంట్లో తల్లి బిడ్డున్న, అత్త కోడలున్న, అక్క చెల్లెలున్నా సరే పద్దెనిమిది వయసు దాటి ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం అందజేస్తుంది. అంటే డ్వాక్రా గ్రూప్లో నెలకు మూడు వేలు కడితే పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం అందజేస్తుంది. అదేవిధంగా తల్లికి వందనం అని చెప్పని మన ప్రభుత్వం అధికారం వస్తే ఆ కుటుంబంలో చదువుకునే పిల్లలు ఒక్కడున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా సరే వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం పదిహేను రూపాయలు మన ప్రభుత్వం అందజేస్తుందని చెప్పి తల్లికి వందనం పథకం ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీపం పథకం ద్వారా ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాం. సుమారుగా ఈరోజు చిన్న చిన్న కుటుంబాల్లో సంవత్సరం నాలుగు సిలిండర్లు పెడితే అంటే మూడు గ్యాస్ సిలిండర్ మనమే ఇస్తాం. ఇంకా అవకాశం ఉంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నాయకుడు నిర్ణయం తీసుకుంటే ఆ నాలుగో సిలిండర్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం రావడం వల్ల ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ జాబులు లేవు, ఇండస్ట్రీస్ లేవు, IT సంస్థలు లేవు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన నాయకుడు. రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఏర్పాటు చేస్తారు. ఎవరైతే ఉద్యోగాలు లేని యువత ఉన్నారో నిరుద్యోగ భృతి కింద ప్రతి సంవత్సరం మూడు వేల రూపాయలు ఆ నిరుద్యోగ యువత కూడా ఇవ్వడం జరుగుతుంది. రైతాంగానికి అండగా ఉండటం కోసం ప్రతి రైతు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మన ప్రభుత్వం అందజేస్తుంది. మరి ఈ విధంగా పెన్షన్లు ఏదైతే ఉన్నాయో వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, వికలాంగ పెన్షన్లు ఇప్పుడు ఇచ్చే మూడు వేలు కాకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తాం. ఈ ప్రభుత్వం గతంలో మన ప్రభుత్వం రెండు వందల రూపాయలు రెండు వేలు ఒకసారి చేస్తే, ఈ ప్రభుత్వం రెండు వందలు రెండు వందల రూపాయలు పెంచుకుంటూ మూడు వేలు చేస్తే, ఒకేసారి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు జులై నెలలో ఏప్రిల్ నుంచి కలుపుకొని జులైలో ఏడు వేల రూపాయలు ప్రతి పెన్షన్దారులకు, వృద్ధులు కావచ్చు, వితంతులకు కావచ్చు, మన ప్రభుత్వం.
బల్లా రామకృష్ణ గారు మాట్లాడినప్పుడు నేను మీడియాలో ఏదో మాట్లాడితే మీడియా వాళ్ళు వేరే విధంగా వక్రీకరించారు. బల్లా రామకృష్ణ కూడా మన తెలుగుదేశం పార్టీని, మన వారికి కూడా ఫోన్ చేశారు రమ్మని చెప్పి. నిన్న వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి తులసమ్మ గారికి కూడా ఇన్వైట్ చేశాం. మరి వారు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తారు. వారిని ఏమాత్రం కూడా తెలుగుదేశం పార్టీ కాదని కానీ అతను అవసరం మనకి లేదని చెప్పి ఎప్పుడు అనలేదు. ఏదో కొంత మనస్పర్ధలు కుటుంబంలో వస్తూ ఉంటాయి తప్ప అతను కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడే. మరి అతను కూడా మనతో కలిసిపోతానని చెప్పి కలిసి చేయాలని కోరుతూ కలిసి వస్తామని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్డీఏ కూటమి.
మొదలు పెడితే తాళ్ళూరు గ్రామానికి వస్తే ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జనసేన కుటుంబ సభ్యులకు, ప్రత్యేకంగా మహిళా సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం.